హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే చింతామణి దూళ్ల సంతకి అయితే వచ్చాము. దూళ్లు, ఎనుములు, ఎద్దుల సంత అయితే చూడబోతున్నా ఈ వీడియోలో. ఈ వీడియో కానీ మీకు ఇష్టమైతే లైక్ అయితే చేయండి, ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ చింతామణి వచ్చి కోలార్ డిస్టిక్, కర్ణాటక స్టేట్ లో అయితే వస్తుంది. ఇంకా సంతలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూసేద్దాం, వెళ్ళిపోదాం రండి. తీస్తా ఉన్నారా? ఏం చెప్తా ఉన్నారు?
నలభై ఐదు చెప్తా ఉన్నారు వాళ్ళ.
నలభై ఐదు అయితే నలభై ఐదు వేలు చెప్తున్నారు ఎనుము ఆయన వాళ్ళు. చింతామణి ఎనుముల సంత. అప్పుడు ఏం రేట్ చెప్తా ఉన్నారు? ముప్పై ఐదు వేలు. ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. చిన్నగా ఉంది ఎనుము, చిన్న ఎనుము. అయితే భారీ ఎనాలు. ఇదైతే ఎండ వచ్చే అయితే ఎక్కిరిస్తా ఉంది, ఎక్కిరిస్తా ఉండేది కదా, మామూలుగా అట్లా చేస్తాయి ఎనాలు. ఏం రేట్ చెప్తున్నారన్నా? యాభై ఐదు. నింపా? అంతా నింపలేనా అవి? అది అదైతే ఏం రేట్ చెప్తారన్నా? అరవై ఐదు. అది అరవై ఐదు కూడా అరవై ఐదు అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. పాలు ఎన్ని ఇయర్స్ ఇది? పూటకు మూడు లీటర్లు ఇస్తుంది, పూటకు మూడు లీటర్లు ఇస్తుంది అని అయితే చెప్తున్నారు. ఇక్కడ ఎనిమిది దూళ్ళు అయితే ఉన్నాయి, చిన్న చిన్న నేత దూళ్ళు, మళ్ళీ క్యూట్ గా అయితే ఉంటాయి దూళ్ళు. చిన్నప్పుడు అన్ని క్యూట్ గానే ఉంటాయి. అన్న ఏం రేట్ చెప్తున్నారు అన్న? యాభై రెండు. యాభై రెండు వేలు అయితే చెప్తున్నారు ఆయన వాళ్ళది. పాలు ఎన్ని ఇయర్స్నా? ఒక పూటకు మూడు లీటర్లు ఇస్తుంది, పూటకు మూడు లీటర్లు ఇస్తుంది అనేది చెప్తున్నారు. సంతలో దూళ్ళు కూడా దొరుకుతాయి. నా ఏం రేట్ చెప్తున్నారు?
డెబ్బై చెప్తాను.
డెబ్బై ఐదు. డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు. నా నింప ఇప్పుడు నా పాలు ఎన్ని ఇయర్స్నా? ఐదు లీటర్లు ఇస్తాం పూటకి, పూటకి ఐదు లీటర్లు ఇయర్స్ అని అయితే చెప్తున్నారు ఆయన వాళ్ళది. దూళ్ళు ఉన్నాయి. అప్పుడు ఏం రేట్ చెప్తున్నారు?
యాదనా పద్నాలుగు.
ఇది పద్నాలుగు. ఇదైతే పదహారు వేలు చెప్తున్నారు. ఎనిమిది దూడ. అదేం రేట్ వెళ్తారా? పద్నాలుగు. పద్నాలుగు వేలు అయితే చెప్తున్నారు. చిన్నది ఇదైతే పదహారు వేలు అయితే చెప్తున్నారు. రెండు తొరుపు దూళ్ళు. ఇదైతే చింతామణి దూళ్ళ సంత. హెచ్ఎఫ్ దూళ్ళు, హోలిస్టన్, జెర్సీ దూళ్ళు అయితే దొరుకుతాయి ఇక్కడ. అడుగుదాము రేట్లు ఏం రేట్ ఏం విధంగా ఉంది అని. అన్న ఏం రేట్లు చెప్తున్నారు అన్న?
జత అరవై ఐదు వేలు చెప్తున్నారు. జత అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. రెండు హెచ్ఎఫ్ దూడలు. అది ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరం కొద్ది అయితే తగ్గుతుంది. వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి కొన్ని తావుల. చూడండి, ఒక్కొక్కటి కాదు, మంచి మంచి బ్రీడింగ్లు అయితే ఉన్నాయి.
దూరం లేవు అమ్మల పట్టండి వీటిని అక్కడ
నేను ఏం చెప్తారా?
దూళ్ళు రేట్ లేదు సార్.
దూళ్ళు రేట్ లేదా? దూళ్ళు రేటే లేదు అని అయితే చెప్తున్నారు ఆయన.
సొంత బజార్
అన్న ఏం రేట్లు చెప్తున్నారు?
సార్. జత ఇరవై చెప్తాను అంతే.
జత ఇరవై వేలు చెప్తున్నారు. జత ఇరవై వేలు చెప్తున్నారు.
నెలకు ముందు ఇదే ఇవి ముప్పై వేలు.
దూళ్ళు అయితే రేట్లు దూళ్ళు అయితే రేట్లు తగ్గిపోయినాయని అయితే చెప్తున్నారు.
నెలకు ముందు ఇదే ముప్పై వేలు. ఇవే
నెలకు ముందు ఇదే ముప్పై వేలు, ఇప్పుడు ఇరవై వేలు చెప్తా ఉంటే కూడా ఎవరు తీసుకుంటారు.
పదహైదు కూడా అడుగుతాము.
పదహైదు కూడా అడుగుతాంలే, పదహైదు కూడా అడుగుతాం లేదని చెప్తున్నారు ఆయన. చూడండి ఇక్కడైతే ఉంది. అన్న ఏం రేట్ చెప్తా ఉన్నారన్నా? నా నలభై రెండు, నలభై రెండు వేలు అయితే చెప్తున్నారు. ఇది నలభై రెండు. ఇంకా అట్లు భారీగా అయితే ఉన్నాయి, భారీ భారీ దూళ్ళు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు?
ముప్పై ఎనిమిదిన్నర.
నా ముప్పై ఎనిమిదిన్నర అయితే ముప్పై ఎనిమిదిన్నర వేలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరం కొద్దిగా అయితే కొద్దిగా తగ్గుతుంది. చూడండి, హెవీ హెవీ దూళ్ళు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు? నా డెబ్బై యాభై ఐదు, యాభై ఐదు వేలు చెప్తున్నారు. నా పొల్లేం లేదా? పొల్లు లేదు, ఇంకా ఇంకా పొల్లు లేదు. యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఇదినా? ఇది ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఉన్నాయి రేట్లు చింతామణి సంతలో దూళ్ళు. ఇంకా చాలా దూళ్ళు అయితే ఉన్నాయి. చాలా తావులు అయితే వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. బ్రో తీసుకున్నారా? ఎంత పడా? పద్దెనిమిది. చూడొచ్చు దూడ వీళ్ళు కొన్నారంట, పద్దెనిమిది వేలకు తీసుకున్నాము అని అయితే చెప్ప చెప్తున్నారు వాళ్ళు. అయితే ఇంకొకటి ఉంది హోలిస్టన్. బ్రో ఏం రేట్ చెప్తున్నారు? నలభై ఐదు, నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు హోలిస్టన్ కూడా. దూడ కంటే పడ్డా అనొచ్చు అంతుంది ఇది. మంచి మంచి బ్రీడింగ్ దూడలు అయితే వస్తాయి ఇక్కడ చింతామణి సంతకి. ఇవంతా కొని ఇవంతా కొనేసి అయితే ఇక్కడ కట్టేసేసారు. నా ఏం చెప్తా ఉన్నారు రేటు?
అదే ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిదే, ఇది ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. చూడొచ్చు. అదేనా వైట్ ఇరవై నాలుగు, ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు.
ఇది ఇరవై నాలుగు.
అయితే ఇంకా ఒక దూడ ఉంది ఏమన్నా వాళ్ళది. నా ఏం రేట్ చెప్తున్నారు?
ఇదే అన్న అన్న ఇది ఇప్పత్తెంటు ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ.
ఇప్పత్తెంటు, ఇది ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు దూడ.
నా అడిగే వాళ్ళు ఎంత రేట్ కడుతున్నారు?
ಅಣ್ಣ ಕೇಳೋರು ಇಪ್ಪತ್ತೆರಡು ಕೇಳ್ತಾರೆ.
ఇప్పత్తెరడు కిలో. ఫైనల్ ఎಷ್ಟಾದ್ರೆ ಕೊಟ್ಬಿಡ್ತಾರೆ?
ಅಣ್ಣ ಫೈನಲ್ ಇಪ್ಪತ್ತಾರು ಇಪ್ಪತ್ತಾರು
ఇప్పత్ ఇప్పತ್ತಾరు ఆದ್ರೆ కొಡ್ತೀವಿ. ఇరవై ఐదున్నర ఇరవై ఆరు వేలు అయితే ఇచ్చేస్తాము అని
ఇరవై ఐదు.
ఇరవై ఐదు వేలు అయితే ఇచ్చేస్తారంట ఫైనల్లో. దూడ చూడొచ్చు, బాగున్నాయి. వారం వారం ఇట్లే ఉంటుంది నా సంతలో దూళ్ళు?
వారం వారం ಹಿಂಗೆ ఇట్లే ఉంటుంది వారం వారం.
వారం వారం ఇట్లే, వారం వారం ఇట్లే ఉంటుంది అని చెప్తున్నారు. ఇప్పుడు తక్కువ
దూరాలు తక్కువ అಣ್ಣ, ఇప్పుడు తక్కువ. మొన్నవారం మొన్న వీటికి బుధవారం విపరీతం.
విపరీతం దూళ్ళు. నా వ్యాపారాలు పర్వాలేదన్నా, అయితే ఉన్నాయనా?
వ్యాపార పర్వాలేదు అవుతాడు. అయితే అయితే
ఇదేం రేట్ చెప్తా ఉన్నారన్నా?
అరవై ఐదు.
అరవై ఐదు. నా పళ్ళు ఏం నేనా? రెండు పళ్ళు. ఏం నా ఇంజక్షన్ ఏం లేదు,
ఇండిషన్ తీసుకోండి, ఇంకా కన్ఫర్మ్.
ఇంకా కన్ఫామ్ లేదు. సెమెన్ అయితే వేయించారంట, రెండు నెలలు అయింది అని చెప్పారు. ఇంకా గ్యారంటీ లేదు, వేపించి రెండు నెలలు అయింది అని చెప్తున్నారు. ఇది రెండు పళ్ళు అని చెప్తున్నారు. అరవై ఐదనా? అరవై ఐదు వేలు చెప్తున్నారు ఆయన. మంచి బ్రీడింగ్ లో అయితే ఉంది ఇది, చూడొచ్చు. దూడలు అయితే భారీ బ్రీడింగ్ లో అయితే ఉన్నాయి. నలభై ఒకటి నలభై ఒకటి చెప్తున్నారు జెర్సీ దూడ. ఇదినా ఇదేం రేట్ చెప్తున్నారనా?
ముప్పై ఏడున్నర.
ముప్పై ఏడున్నర ముప్పై ఏడున్నర వేలు అయితే చెప్తున్నారు ఈ దూడ. నాటి దూడల సంత ఇది. నాటి దూడలు ఎద్దులు కనా. అన్న ఏం రేట్ చెప్తా ఉన్నారన్నా?
మూడునా?
మూడు అయితే
మూడు ఇరవై ఐదు చెప్తాను.
మూడు ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. మూడు ఇరవై ఐదు వేలు చెప్తున్నారు నాటి దూడలు ఆయన వాళ్ళవి. ఎన్ని నెలల దూడలు ఇవి?
ఇవా ఒక ఐదు నెలలు.
ఒక ఐదు నెలల దూడలు, ఒక ఐదు నెలల దూడలు అని చెప్తున్నారు. అయితే చూడొచ్చు, మంచి జత అయితే పడినాయి ఇవి. అన్న ఏం రేట్ చెప్తున్నారు అన్న?
ఇవి మూత
మూవత్తెరడు ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నారు. జతనా?
జత
జత ముప్పై రెండు వేలు. అదినా హదినారువరే, అది పదహారున్నర వేలు చెప్తున్నారు.
ಹದಿನಾರುವರೆ.
మంచి మంచి నాటి దూళ్ళు అయితే వస్తాయి చింతామణి సంతకి. ప్రతి భానువారం అయితే జరుగుతుంది చింతామణి సంత. చూడండి, ఎద్దులు, దూళ్ళు, ఆవుల సంత, నాటి ఆవుల సంత ఇది. నా మీరేం కొనేకి వచ్చినారా? నా ఏమన్నా కొన్నారానా?
కొన్నాము.
మీరు ఆంధ్రానా?
బాగా
బాగేపల్లి. వీడైతే బాగేపల్లి అంటే ఇక్కడ కొనేకైతే వచ్చారంట. ఏం ఎద్దులా?
తరుపు.
తరుపులు, తరుపులు అయితే కొన్నారంట వాళ్ళు. మంచి మంచి దూళ్ళు అయితే ఉన్నాయి. ఎద్దులు, ఎద్దులు చూడొచ్చు. ఇవి ఎద్దులు కాదు, ఆవులు ఇవి. నా ఏం రేట్ చెప్తున్నారు నా ఆవులు? తొంభై వేలు, తొంభై వేలు చెప్తున్నారు ఇవి ఆవులు.
ఇవైతే ఎద్దులు. అన్న ఏం రేట్ చెప్తున్నారు ఎద్దులు? ఒకటి ఐదు, ఒకటి ఐదు, ఒకటి ఒక లక్ష ఐదు వేలు అయితే చెప్తున్నారు ఎద్దుల్ని. భారీగా హైట్ అయితే ఉన్నాయి, ఆరు అడిలు హైట్ అయితే ఉన్నవి ఎద్దులు. చూడండి, ఇంకా భారీ భారీ ఎద్దులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఎద్దులు, ఆవులు అంతా ఇక్కడ కుర్రలు అయితే ఉన్నాయి. ఇక్కడ వ్యాపారం అయితే జరుగుతుంది. ఇక్కడ ఒక ఆవు అయితే ఉంది. మన రైతన్న అడిగి డీటెయిల్స్ అయితే అడుగుదాము. నా ఏం రేట్ చెప్తున్నారు నా ఆవు?
నలభై చెప్తానమ్మా.
నలభై వేలు, నలభై వేలు చెప్తున్నా. నా దూడ దాందేనా? దూడ అయితే ఈ ఆవుదేనంట. నా పాలు ఎన్ని ఇస్తున్నా? రెండు రెండు లీటర్లు, రెండు లీటర్లు ఇస్తుంది అని చెప్తున్నారు ఆవు. ఓహో,
నేను ఇరవై రెండు చెప్తాను.
ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు చెప్తున్నారు ఆవు.
సాకిండ్రే సాకులు.
నా ఈ వ్యాపారాలు కూడా పర్వాలేదన్నా? అడిగే వాళ్ళు కదా
ఏం అడిగితే అంత దుబ్బులేనా సొంత మీకు అడుగుతారు.
లేదా?
ఇరవై పదహైదు వేలు అడుగుతారు.
పదహైదు వేలకు అడుగుతా ఉన్నారు.
ఇరవై రెండు ఎకరా పదహైదు వేలు.
ఇరవై రెండు వేలు చెప్తా అంటే పదహైదు వేలు అడుగుతా ఉన్నారు అని అయితే చెప్తున్నారు ఆయన. ఏమో వారం అట్లుంటుంది, వారం ఎట్లుంటుంది చెప్పాక ఇలా రేట్లు.
ఒక వారం అట్లుంటే దుప్పే నడవడం.
ఎద్దులు అయితే ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్తున్నారు అవి?
ఒకటి చెప్తాను.
ఒకటి ఐదు వేలు, ఒకటి ఐదు వేలు చెప్తున్నారు ఆయన వాళ్ళవి. కుర్రలు ఉన్నాయి. ఇక్కడ ఎవరు అయితే లేరు, కట్టేస్తున్నారు. ఇక్కడ ఎవరు వ్యాపారాలు చేస్తున్నారు, వాళ్ళు ఉండొచ్చు. ఇక్కడ నల్లెద్దులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక జత ఉన్నాయి చూడొచ్చు. ఇక్కడ వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఇవి వీటిని వ్యాపారాలు చేస్తున్నట్టు చేస్తున్నారు.